విశ్వాసం ఉంది వ్యవస్థ మీద కూడా మాకు విశ్వాసం ఉంది ఇంకా అందరు దొంగలని మేము అంటలేం కొద్దిమంది చేసిన దానికి ఇలా మొత్తం వ్యవస్థనే తలదించుకునే పరిస్థితి వచ్చింది రెవెన్యూ డిపార్ట్మెంట్లో మంచి వాళ్ళు బ్రహ్మాండంగా ఉన్నారు కొద్దిమంది పిడికడ మంచిగా పరిస్థితి వస్తారు మంచి పోస్టింగ్లు కావాలి డబ్బులు కావాలి పెద్దల ప్రాపకం కావాలని చెప్పి పూర్వ ఆటపడేటువంటి ఆఫీసులు తప్ప మిగతా వాళ్ళు మంచిగానే ఉంటారు ఆరు కావచ్చు అరవై పెట్టుకోమాను నా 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 తెలంగాణ మహిళ నేను అంటున్నా నా మీద కాదు కేసు పెట్టాల్సింది రెండు వేల ఐదులో రెండు వేల ఐదులో దొంగ డాక్యుమెంట్లు సృష్టికర్తలు ఎవరైతున్నారో దాన్ని సహకరించిన అధికారుల మీద ఉన్ను దాన్ని అమ్ముకున్నటువంటి ఓనర్ల మీద దానికి ప్రోత్సహించిన బ్రోకర్ల మీద కేసు పెడితే సంతోషపడతారు కేసు పెట్టాలి వాళ్ళ మీద కదా నా మీద ఎట్లా పెడతారు కేసు పెట్టాల్సింది ఎక్కడ మీకు మూడు పేజీల గ్రామ పంచాయతీ ఈ మధ్య కాలంలో ఒక ఆఫీసర్ పాపం ఆమె ఒక మంచి రిపోర్ట్ ఇచ్చింది ఇది ఎట్టి పరిస్థితులలో వ్యవసాయ భూమి కాదు ఇవన్నీ కూడా ప్లాట్ల జాగలే రెండు వేల ఆరు మందికి సంబంధించిన ప్లాట్లే ఇది చా ఏడు వందల మంది ఇల్లు కట్టుకున్నారు ఇంకో ఐదు ఆరు వందల మందికి ఎన్వోసీ వచ్చింది మిగతా వాళ్ళకు కూడా ఎన్వోసీ ఇవ్వాలి కానీ మన గ్రామ పంచాయతీ పరిమితి అయిపోయిన తర్వాత మున్సిపాలిటీలో గ్రామం కలుస్తా అని చెప్పి ఇవన్నీ ఎల్ఆర్ఎస్ కూడా పెండింగ్ పెట్టిండ్రు ఎల్ఆర్ఎస్ పెండింగ్ పెట్టడానికి కారణం పెద్దల అండనే అండనే అందుకనే నేను మా మహిళల ఆత్మగౌరవాన్ని కించపరిచినోడు మా పేద పేద కళ్ళ రక్తాన్ని కళ్ళ చూసినోడు మా ప్రజల మీద దౌర్జన్యం చేసినోడు ప్రజాప్రతినిధులు కూడా విలువ లేకుండా చేసిన వాళ్ళ మీద నాలాటోడు ఇలా కన్నీరు చేస్తే యాభై కాదు వంద కేసులు పెట్టుకోమాను నీకే అవమానం పోలీసులకు అవమానం నా రక్తం కారుతున్నటువంటి మావాడు పోయి కేసు పెడితే యాభై రూపాయల ఫైనేన్షియన్ రండి నా ఇల్లు కూర కొట్టిన వీళ్ళ మీద కేసు పెడితే యాభై రూపాయల ఫైనేన్షియల్ అండి గిది అపో పోలీస్ స్టేషన్ సిగ్గుపడాల్సింది సిఐ సిగ్గుపడాల్సింది నీ డిపార్ట్మెంటు కేసులు పెట్టాల్సింది వాళ్ళ మీద నా మీద ఎట్లా పెడతావు అయినా కేసులు భయపడాల మా తెలంగాణ మీద నూట యాభై కేసులు ఇది నూట యాభై ఆరు కేసులు అవుతాయి నా ప్రజల కోసం జైలు కూడా సిద్ధంగా కలెక్టర్ నిత్యస్ అయిపోయింది అనిపిస్తుంది ఎఫెక్టివ్ లేరు ఎందుకు ఎఫెక్ట్ లేరు నాకు తెలియదు ఏ బాసుల ఆదేశాలతో వాళ్ళు నోరు కట్టేసుకున్నారో ఏ బాసుల ఆదేశాల మేరకి చేతులు కట్టేసుకున్నారో తెలియదు కానీ ఎఫెక్టివ్ అయితే లేరు నేను ఎవ్రీడే నేను రికార్డు చెప్తున్నాను కదా నా మల్కాగిరి కలెక్టర్కు ఫోన్ చేయని రోజుండే దాదాపుగా రెండు రకొకసారి మూడు ఫోన్ చేస్తూనే ఉంటా సిపి రాచకుండా ఫోన్ చేస్తూనే ఉంటా కాపాడండి కాపాడండి అని ఒక్కొక్కసారి ఇంటెలిజెన్స్ కూడా ఫోన్ చేస్తాను సార్ ఇట్లా వచ్చింది ఒకసారి చూసుకోమని చెప్పి ఫోన్ చేస్తాను ఉంది మీరు ఇరవై ఐదు ఏళ్ళు ఉన్నాయి కదా మంత్గా పనిచేసిన సిస్టమ్ అంటే తెలుసు నాకు గవర్నమెంట్ ఎట్లా పని చేస్తా తెలుసు నాకు నేను ఒక మాట అంటున్నా నాకు ఈ ల్యాండ్ దందాల గురించి కానీ ఈ ఈ రెవెన్యూ విధానం గురించి నాకు పెద్ద తెలియదు ఎందుకంటే నేను ఊర్లోకి వెళ్ళి నేను ఈ మధ్యలోనే హైదరాబాద్కి వచ్చిన కానీ నాకు తెలిసి రేవంత్ రెడ్డి గారికి హైదరాబాద్ చుట్టుపక్కల ఉన్న భూములు ఏందో లేందో ఏందో రియల్టర్లో ఉన్న బ్రోకర్లు ఏందో దాంట్లో ఉన్న సమస్యలేందో నాకంటే వంద రెండు నాలెడ్జ్ అయితే ఎక్కువ ఉంటుంది గది పక్కా ఆయన ఆలోచించాలి వంద శాతం అండ ఉంది వంద శాతం అధికార పార్టీ అండ ఉంటుంది ఉంటుంది పేరు ఎట్లా చెప్తాను నేను చెప్పండి చెప్తా చెప్పినాడు పేరు కూడా సహా చెప్తా చెప్పినాడు పేర్లతో సహా చెప్తా మా దగ్గర ఇప్పుడు సమాచారం అంతా అక్యుమినేట్ చేసుకుంటాను మేము ఇప్పుడు మేము వాటికి ఏదో శాంపుల్ పెట్టినాం మా దగ్గర ఓ వందల గ్రామ పంచాయతీ లేఅవుట్లు వాటి ఆనవాళ్ళు లేకుండా పెద్దలు ఎట్లా భూలు కొట్టేసిండ్రు దాని వెనుక ఉన్న పెద్దలు ఎవరు దాని విలువ ఎంత అవన్నీ చెప్తాం ఇప్పుడు చెప్పిన శంకర్ హిల్స్ నేను ఇంతకుముందు చెప్పిన శంకర్ హిల్స్ కానీ నేను ఇంతకుముందు శాంపుల్ చెప్పిన కొన్ని ఒక ఒక మాట చెప్పన మాకు పేదల జాగాలు కాపాడేవాళ్ళు పేదలకు జాగా కావాలనే వాళ్ళు ధర్మానికి అండగా ఉండేవాళ్ళు వాళ్ళు ఏ పొలిటికల్ పార్టీ మాకేం సంబంధం